Hi, welcome to my channel Chitti official. Hi అండి, ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రై సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలి అనేది వీడియోలో మీకు చూపిస్తాను. ఈ చేపల ఫ్రై వచ్చేసి బొచ్చలు, చిన్న బొచ్చులు అంటారు వీటిని. వాటిని బాగా శుభ్రం చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని తీసుకున్నాం కదా, అందులో వచ్చేసి కొంచెం పసుపు, రుచికి తగినంత కారము వేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు కూడా ఇందులో వేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. మనం అన్నీ కలిపి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో ఒక 3 స్పూన్లు వేసుకొని చేపలకి బాగా కారం, ఉప్పు, మసాలా బాగా పట్టే వరకు వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ముక్కల్ని బాగా కలుపుకోవాలి. ఇవి బాగా కలుపుకున్న తర్వాత ఈ ముక్కలను వచ్చేసి ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే చేపల ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక అరగంట అయిపోయిన తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. ఆ బాండి కొంచెం సేపు వేడయ్యే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు బాండి వేడైన తర్వాత ఇందులో మనం చేపల ఫ్రై చేసుకోవడానికి సరిపోయినంత ఆయిల్ బాండీలో వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు ఇప్పుడు ఈ చేప ముక్కలను తీసుకొని, ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, అందులో ఈ చేప ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ వేడైన తర్వాత మనం బాగా కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం సేపు వేయించుకున్న తర్వాత ఈ చేప ముక్కల్ని విరగకుండా రెండో వైపుకి తిప్పుకోవాలి.
ఇప్పుడు రెండో వైపు తిప్పుకున్నాం కదా, మళ్ళీ కొంచెం సేపు వేయించుకోవాలి. రెండు వైపులా ఈ వీడియోలో చూపించిన విధంగా చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఈ చేప ముక్కలన్నీ ప్లేట్లోకి తీసి సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ముందుగా చూపించిన ప్రకారం మిగిలిన ముక్కలను కూడా ఆ ఆయిల్లో ఒకదాని తర్వాత ఒకటి ఇలా చేప ముక్కల్ని వేసుకొని బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అన్ని ముక్కలు ఫ్రై అయిన తర్వాత సపరేట్ చేసి పెట్టుకున్నాం కదా, అదే బాండీలో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో 2 స్పూన్లు మసాలా వేసుకోవాలి. 1 స్పూన్ కారం కూడా వేసుకొని ఇవి కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. అది వేగుతూ ఉండగా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు అవి వేగిన తర్వాత ముందుగా మనం వేయించుకున్న చేప ముక్కల్ని ఇందులో వేసి ఈ విధంగా ఎగరేసుకోవాలి. ఇప్పుడు చేపల ఫ్రై అయిపోయింది. మరి చివరగా వచ్చేసి కొద్దిగా కొత్తిమీర కూడా ఇందులో వేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా తయారైపోయింది కదా మన చేపల ఫ్రై. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.